చెడు
అండి, అందరికి నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. నిన్న వీడియో పెట్టినాను. వీడియోలో వాన అన్నీ కూడా చూపించినాను. ఇంకా పండగ జరుగుతుందో జరగదో అనేటటువంటి సందేహంతో చాలా బాధతో నేను వీడియో చేసినాను. కానీ వరుణుడు మా మొర ఆలకించినాడనే చెప్పచ్చు. మబ్బులన్నీ తెర వెళ్ళిపోయింది, తెరపిచ్చింది. ఈరోజు వర్షం లేదు, మంచి ఎండ కూడా కాసింది. ఇంకా సైక్లోన్ లేదని చెప్పినారు. కాబట్టి ఇప్పుడు మనము రేపు భోగికి, భోగి పండగ జరుపుకోబోతున్నాం. ఘన పండగకు మొత్తం సన్నాహాలు ప్రారంభమైనాయి. ప్రారంభమైన క్రమంలో మీకు అందరికీ తెలుసు, మన మహిళా మూర్తులు ఈరోజు మొత్తం అలికి ముగ్గులు వేసే కార్యక్రమంలో బిజీగా ఉన్నారు. ఇప్పుడు మనం ఆ విషయాలన్నీ చూస్తాము. మళ్ళీ మన కజిన్స్, ఇక్కడ ఉండేటటువంటి స్థానికులందరూ ఆ కార్యక్రమంలో భాగస్వాములు కాబోతున్నారు. అది ఏ విధంగా జరుగుతుంది ఏమనేది కూడా మనము ఉదయం చూస్తాము. ఇప్పుడైతే ముగ్గులు ఏ విధంగా వేయబోతున్నారు, ఆ రంగుల హరివిల్లులను చూద్దాం రండి మనం. మన గుడి దగ్గర గౌరమ్మ ఆల్రెడీ స్టార్ట్ చేసింది. గౌరమ్మ మన కామాక్షమ్మ కోడలు. ఏమ్మా నీ పేరు? మన సుగుణ సిస్టరే ఎప్పుడూ మనకి ఇక్కడ ముగ్గులు వేసేది. దాంతోపాటు మన గౌరమ్మ కూడా వేస్తుంది. ఏమంటే వాళ్ళు కొద్దిగా సిగ్గు కెమెరా ముందుకు రావాలంటే అనే చెప్పొచ్చు. నిన్నైతే చాలా బాధగా ఉన్నాను, ఏరా ఈ విధంగా వర్షం పట్టుకునింది, ఇంకా మనకు పండగ లేదేమో అనుకున్నాను. కానీ ఈరోజు కూడా మబ్బులు అలా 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 కారు మబ్బులు కమ్మేయడము, మళ్ళీ వెళ్ళడము, దోబూచులాడింది. కానీ బట్ ఈ వర్షం లేకుండా పూర్తిగా సాయంకాలానికి తెరపిచ్చేసింది. సో ఇప్పుడు మనం మన చిన్నవాసనాడు గోవిందరాజు కూడా సిద్ధంగా ఉన్నాడు. సో చేద్దాం గోవిందరాజుని కూడా. గోవిందరాజుకి చెప్పినాను నేను. ఏం గోవిందరాజు, நாளைக்கு பண்ணலாமா? భోగి காலையில 5 மணிக்கு வரணும். ఏమి?
Hi everybody, this is Sanjeev Samudrala.
Telugu పండగకు లక్షణంగా తెలుగులో చెప్పు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
రేపు ఏమి, ఎన్ని గంటలకు వస్తావు?
రేపు మార్నింగ్ 6 ఓ క్లాక్.
మళ్ళీ ఇంగ్లీష్లో మాట్లాడతావా?
రేపు తెల్లారి.
రేపు ఉదయం వేకుజామున 6 గంటలకు నేను భోగి మంటలు వేయడానికి మన వ్యవసాయ క్షేత్రానికి రాబోతున్నాను.
ఎడిటింగ్ అంతా ఎడిట్ చేసుకో. వస్తున్నా.
Bye.
Bye bye.
Bye.
Bye bye viewers, see you tomorrow.
మళ్ళా మళ్ళా ఇంగ్లీష్.
అదంతే, అది ఇంగ్లీషు.
రా బాబా, అక్కడికి పోతాం. బాబాయ్ ఉందో ఇక్కడ లెఫ్ట్.
జాను,
రే దిగేస్తుందిరా బండి రే, అక్కడంతా పోతే.
హాయ్ చెప్పు.
ఎండ వచ్చింది, తెల్లవారంతా ఎండ వచ్చింది.
హాయ్ హాయ్.
Bye bye.
మీ నాయన గుర్తు.
వెళ్ళొస్తామండి సందీప్ గారు, మీ ఆతిథ్యానికి చాలా thanks.
ఆహా.
ఆదిత్య
ఏం ఆతిథ్యానికో బాబు వెంకటేష్.
ఆదిత్యం రోజు ఆతిథ్యం ఇస్తానే ఉంటాడు నాకు వాడు. వస్తానే టీ ఇచ్చినాడు అబ్బా, రిఫ్రెషింగ్ నాకు.
ఉండి ఇంకా ఇస్తున్నా, బాగుంది, మంచి ఈటీ ఇస్తున్నా,
ఇంకేమేమి ఇస్తాడు?
అయ్యో అదో కడుపులో మంట వచ్చేస్తుంది అబ్బా, నా ఈ పేషెంట్ ఉందన్నమాట మాకు.
బాగుంటుంది.
లిమిట్గా ఏదైనా.
కార్తీక్ గనికి ఇస్తాం కొంచెం ముందు.
వాడికి ఇచ్చేది
ఎక్కడికి పోతున్నారు ఇద్దరు?
ఇప్పుడు రోడ్ వేసినాం మేము, ఇది రోడ్ టెస్ట్, రోడ్డు క్వాలిటీ ఎట్లుంది ఏమి, మా బాబాయ్ కరెక్ట్గా సర్టిఫై చేస్తాడు.
రోడ్ టెస్టింగ్.
క్వాలిటీ కంట్రోల్ ఆయన. సరే అండి, వెళ్ళేసి రండి. ఎంత బాగా నేను మొన్న వేసినాను కదండి ఒక కోతి ముగ్గు, చూసినారు కదా వీడియోలో. వీళ్ళని చూసి నేర్చుకోవాలి. వీళ్ళు ఎప్పుడు మనం వీళ్ళు లేనప్పుడు నేనే వేయాలంటే ముగ్గు ఎట్లా అనేది వీళ్ళ దగ్గర నేర్చుకోవాలి. ఏం లే, మగాడైనా ఆడదైనా ఎవరైనా వేయచ్చు, అట్లా అంటే ఏమి ఆడోళ్ళే వేయాలని ఏం లేదు. చూద్దాం అమ్మా, ఈ మధ్యలో రావాలి ముగ్గు ముందు వేసినట్లు. చాలామంది అడుగుతున్నారు వ్యవసాయ క్షేత్రంలో ఓన్లీ జెర్సీలోనే ఉండేది, నా సీమ ఆవులు పెట్టుకోవద్దంటే అది మంచిది కాదు అని. ఇక్కడ చూడండి, మా వ్యవసాయ క్షేత్రంలో 2 నాటావులు ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి రెండే. వీటి ద్వారా వచ్చే పాలే మేము పిల్లలకు ఉపయోగిస్తాము. అదేవిధంగా ఒక మన గౌరీ కూడా ఆడదూడే. ఇంకా రాబోయే రోజుల్లో మనకు మంచి పాలు ఇవ్వబోతోంది నాటావు.
పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర సీతా కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే.
ఇప్పుడు రోజు మీరు కష్టపడతారు, కాయ కష్టం చేస్తారు, నా దగ్గర పనికి వస్తారు, పూలు కోస్తారు, ఆవులుంది, తెల్లవారితో ఆవులను సుధారిస్తారు, ఇంట్లో వంట చేస్తారు, మళ్ళీ మీ సేద్యం చేసుకుంటారు, పక్కన వాళ్ళకి సహాయం చేస్తారు.
మైక్ పెట్టు వెంకటేష్.
ఇంత చేసినా రాత్రులు ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు ఇవేమి ఉండదా మీకు?
ఏమి లేదు సార్, అంతా బాగానే ఉంది.
ఎట్లా?
అవును.
కాదు, మేము ఇంత తిరిగితేనే రాత్రి మాకు ఆయింట్మెంట్లు పూసుకొని మోకాలు నొప్పులు, ముడ్డి నొప్పి అని పండుకుంటాము. మీకు నువ్వు అట్లా ఇదే అంటే ఏం తింటారు మీరు మామూలుగా?
ఆహా, ఏమి సంగటి సాంబార్ దాన్ని తింటాం మేము.
ఇప్పుడు తెల్లవారు లేస్తానే వేడిగా ఏం చేసుకుంటారు?
ఆ సంగటి సాంబారు.
మధ్యాహ్నం?
మధ్యాహ్నానికి కూడా అదే తింటాం మేము.
రాత్రి మళ్ళీ వేడి అన్నం చేసుకుంటారు.
అన్నం చేసుకుంటాం.
సంగటికి మామూలుగా ఏమేమి చేసుకుంటారు?
ఇది బేల సాంబార్ చేసుకుంటాము, అనప గింజలు, అలసందాలు అట్లా చారులు చేసుకుంటాం.
ఈ వళ్ళు, బోండాలు?
ఆహా, అట్లా అంతా దోశ, ఇడ్లీ అట్లా అవి.
ఇట్లాంటివంతా తినేలే. టిఫిన్లే లే, ఇడ్లీ, దోశ? అన్నం తక్కువ.
అన్నం తక్కువ, సంగటి ఎక్కువ తింటాం.
సంగటి ఎక్కువ. మళ్ళీ కాఫీలు, టీలు?
టీలు, కాఫీలు అట్లా.
ఇట్లంతా తెల్లవారులేస్తేనే టీ ఉండాలని లే.
ఆహా.
మొగునికి కూడా టీ పెట్టించారు?
ఎవరికి లే.
గంజి తాతారా?
గంజి తాగుతాం.
గంజి తాతారు. చూడండి, ఇది వీళ్ళ ఆరోగ్య రహస్యం. చూసినారా? ఆమె ఏదో కల్పించుకొని ఆమె చెప్పడం లేదు. ఎంత నిజాయితీగా ఆ ఫేస్లో ఆమె గ్లో చూడండి. ఇంత వర్క్ చేసి కూడా ఈ రోజంతా కంటిన్యూస్గా తెల్లవాటి నుంచి ఇంతవరకు ఆమెలో అలసట అనేది కనిపించడం లేదు. మనం ఆల్రెడీ మనకు ఎనర్జీ డ్రైన్ అయిపోయి మనం ఫుల్ మనం డిశ్చార్జ్ అయిపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది మనకు. సో పల్లెటూరులో మనం చూసినాము అంటే వీళ్ళు ఎందుకు ఇంత ఆరోగ్యంగా ఉంటారంటే కారణం వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్, అదేవిధంగా వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్. మనము ఇవన్నీ తీసుకోం కాబట్టి మనము తరచు మనకు ఏదో హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో అందువల్లే మనకు తరచు హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, కోల్డ్ రావడము, లేనిపోని ఆరోగ్య సమస్యలు ఉంటాయి. సో వీళ్ళని చూసుకొని ఏదో నేను కూడా కొద్ది గొప్ప నేర్చుకుంటున్నాను. వాళ్ళంత ఫిట్గా అయితే నేను లేను, కానీ పర్లేదు, ముందుటితో పోలిస్తే నా ఆరోగ్యం కుదుట పడిందని నేను చెప్పుకోవచ్చు.
సార్, కార్తీక్ అన్నను మీ బావ ప్రసాద్ సార్ అంతా వచ్చినారు సార్.
వచ్చినారా? రాపా. చూడండి, మా కజిన్స్ అందరూ వచ్చేసినారు. ఇంకా మన సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయినట్లే. రేపు భోగి మార్నింగ్, భోగి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేసినాము. బెంగళూరు నుంచి మా హరి కజిన్, మా మేనత్త కొడుకు, అదేవిధంగా ఇంకో మేనత్త కొడుకు మా ప్రసాద్ బావ బెంగళూరు నుంచి వచ్చినారు. మళ్ళీ మా చరణ్, మా చిన్నాన్న కొడుకు చరణ్. సో అందరూ ఈరోజు నైట్ ఇక్కడే మనం స్టే చేయబోతున్నాము. మా కార్తిక్ కూడా వచ్చినాడు. సో ఏమేం చేస్తాము నైట్ స్టేలో, మేము ఇక్కడ మన ఫామ్ హౌస్లో స్టే చేసి ఎలాంటి యాక్టివిటీస్ ప్లాన్ చేసుకున్నాము, మళ్ళీ ఈ భోగి మంటలు ఉదయం ఏ విధంగా వేస్తాము, మన ముగ్గులు ఏ విధంగా వేస్తున్నారు, ఇవన్నీ కూడా మనం ఈ వ్లాగ్లో చూడొచ్చు. అందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు.
హరి సార్, బాగున్నారు సార్?
ఓ సూపర్.
జానకిరామ్.
చూడండి, ముగ్గులన్నీ ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది, వేసేసినారు. ఇక్కడ చూడండి, ఈ ముగ్గు ఎంత బాగా వేసినారు. ఎవరమ్మా ఈ ముగ్గు వేసిందే? రుకమ్మా, ఈ ముగ్గు ఎవరెవరు వేసిందే? సుగుణ రామ్మా, సుగుణ సిస్టర్ రామ్మా. వేసింది మా సిస్టర్ సుగుణ. ఈ ఊర్లోనే మన ఇంటి, మన ఫామ్ హౌస్ ఎదురుగానే ఉంటారు వీళ్ళు. ఈమెకి ఇద్దరు పాపలు, మాలాగే ఇద్దరు కూతుర్లు. పెద్ద పాప జాహ్నవి కదమ్మా, జాను జాను అని పిలుస్తాను నేను. ఇక్కడే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆమె వేసిండేటటువంటి ముగ్గు ఎంత క్లీన్గా. ఏదైనా ముగ్గుల పోటీకి పంపించినామంటే మా సిస్టర్ ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ వస్తుంది ఈసారి. ఇప్పుడు నాకు ఏం అవుతుందంటే ఈసారికి అయిపోయింది, నెక్స్ట్ టైంకు మన ఊరు మహిళల చేత ముగ్గుల పోటీలు పెట్టించి ఎవరు మంచి ముగ్గులు వేస్తారో వాళ్ళకు ఒక మంచి బహుమతి ఇవ్వాలని కూడా నాకు ఒక థాట్ అనేది వచ్చింది. ఎలాగో మనకి సంక్రాంతి స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ సంవత్సరం కుదరదు. నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఖచ్చితంగా మన ఊర్లో ముగ్గుల పోటీలు పెట్టి మన ఊరు మహిళలందరినీ భాగస్వాములు చేసి వాళ్ళలో మంచి ఎవరు బాగా ముగ్గులు వేసింటారో నిష్పక్షపాతంగా వ్యవహరించి మంచి ప్రైజ్ ఇవ్వాలి అని కూడా అనుకుంటున్నాం. చూద్దాం నెక్స్ట్ ఇయర్ ఏ విధంగా ఉంటుందనేది. ఈ ముగ్గు ఎవరమ్మా వేసింది? చూడండి, ఈ ముగ్గు కూడా మా సుగుణ ఆమె, మా సిస్టర్, మా చెల్లెలు ఈమె వేసింది. నిజంగా మా ముగ్గురు సిస్టర్స్ లేదనే లోటును ఈ అమ్మాయి తీరుస్తూ ఉంది. ఫ్రాంక్గా చెప్పాలంటే ప్రతి సంవత్సరము నాకు ఎంత ఆనందంగా ఉంటుందంటే ఈ ముగ్గులు చూస్తూ ఉంటేనే చాలు, మనం అన్ని కష్టాలు మర్చిపోవచ్చు. టాలెంట్ అనేది ఎవడి సొత్తు కాదు, ఎవడి అబ్బ సొత్తు కాదు అంటారు కదా, దానికి నిదర్శనము. ఇవన్నీ ఎందుకు చూపిస్తానంటే పల్లెల్లో టాలెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది, హిడెన్ టాలెంట్, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఉండేటటువంటి టాలెంట్. మళ్ళాంటి వాళ్ళు ఇలాంటి పల్లెటూర్లకు వస్తేనే ఇలాంటి వ్యక్తుల్లో ఉండేటువంటి టాలెంట్ని మనం వెలికి తీయచ్చు. అందువల్లే నేను గత వీడియోలో కూడా సాధ్యమైనంత వరకు నేనేం చెప్పినాను, మట్టిలో మాణిక్యాలు, సాధ్యమైనంత వరకు మనము పల్లెల్లో మమేకం కావాలి అనేసి నేను పదే పదే తరచుగా చెప్తా ఉంటాను అనమాట. నా బెస్ట్ ఫ్రెండ్స్ అందరూ వీళ్ళు. నేను వస్తాననేసి వీడు కాచుకొని ఇక్కడే ఉన్నాడు నా కోసం. నిజమే కదరా? ఎక్కడా మన ఫ్రెండ్స్ అందరూ? రాలేదా? నువ్వు ఒకడే వచ్చినావా? సరే. ఇంకా అట్లే చూస్తున్నారంటే ఇక్కడ చూడండి, విద్యుత్ కాంతులతో మెరిసిపోతుంది మన వ్యవసాయ క్షేత్రము. ఎందుకంటే నేను చెప్పినాను కదా, <clears throat> మనము ఈ చామంతి తోటకు లైటింగ్ సిస్టమ్ను మనం ప్రొవైడ్ చేయబోతున్నాము అనేసి పదే పదే చెప్పినాను. సో అవన్నీ ఇప్పుడు ఆచరణలోకి వచ్చింది. దాదాపు ఒక నెల రోజులు కష్టపడితే ఈరోజు మనకు ఈ విధంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడండి ఏ విధంగా ఉందో.
మొత్తం ఇటువైపు నుంచి ఇటువైపు వరకు ఇదంతా కూడా లైటింగ్ సిస్టమే. సో ఇదే నేను చెప్పినాను కదా, సీజన్ మ్యానిపులేట్ చేయడం అంటే దీన్నే అనమాట. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సీజన్, ఏ సీజన్లో అయినా మనం పంట పండించుకోవడానికి ఈ లైటింగ్ సిస్టమ్ ద్వారా మంచి వెలుతురు అనేది ప్రతి మొక్కకు అందించి, ఎదుగుదలను మేనేజ్ చేసి, కొంచెంగా లేట్ చేయించి, తర్వాత మనకు కావాల్సిన సీజన్లో మనము దాన్ని కృత్రిమంగా మనం డెవలప్ చేసుకోవడం అనమాట. ಇಲ್ಲಿ.
ಸಗಣಿ ವಾಸನೆ.
ಇಲ್ಲ, ಮಿಕ್ಸರ್ ಇದೆ ಅಕ್ಕ. ಸ್ವಲ್ಪ ಬಿಸಿ ಮಾಡ್ತೀನಿ ನಾನು.
ಇದೇ ಚಂದ.
ಅಲ್ಲ, ಈ ಚಳಿಗೆ
ಚಳಿಗೆ ತಣ್ಣ ಐಸ್ ಕ್ರೀಮೇ ಚಂದ.
ನಿನ್ನ ಇಷ್ಟಪ್ಪ. ಹೇಗಿದೆ ಬಿಸಿಬೇಳೆಬಾತ್?
సూపర్.
మధ్యాహ్నం చేసిండేది నేను ఇది మిల్లెట్ బిసిబేಳೆబాత్. చూడండి, మా గ్రూప్లోనే చాలా డీసెంట్, చాలా silent. Silent number 1, decent number 2.
నేను డీసెంట్ అబ్బా.
ఇది చాలా డీసెంట్ ఇది. దీని గురించి ఎంత ఎక్కువ చెప్పుకుంటే అంత, సారీ, ఎంత తక్కువ చెప్పుకుంటే అంత.
Fan of Chiranjeevi.
చూడండి, ఈయన చాలా డీసెంట్, ఈయన కూడా చాలా డీసెంట్ ఈయన. వీళ్ళిద్దరూ పాపం.
Chiranjeevi, hardcore Chiranjeevi.
ఏం బా, ఎట్లుంది సినిమా? అరే, నువ్వు ఎన్ని గంటలకు? 5:30కు వచ్చింది బెంగళూరు నుంచి. ఇప్పుడు కలుస్తాను మమ్మల్ని. ఏం చేస్తా అంటావు ఇంతసేపు నువ్వు?
శివశంకర వరప్రసాద్ అన్న సినిమా చూస్తున్నా.
మా cousin in the Bengaluru, BEL డిఫెన్స్లో వర్క్ చేస్తాడు అనమాట ఆఫీసర్గా. కానీ వీరాభిమాని మన చిరంజీవికి. చూడండి, కుప్పం వచ్చిన వెంటనే మమ్మల్ని ఎవరిని మీట్ కాకుండా ఆల్రెడీ వెళ్ళి సినిమా చూసేసి వచ్చేసినాడు. ఇప్పుడు రివ్యూ ఇస్తాడు. ఎట్లుంది?
చిరంజీవి, ఇక్కడ డాక్టర్ రాజ్ కుమార్.
And he's a good dancer of Chiranjeevi steps.
అవునా? సరే, ఎట్లుంది సినిమా చెప్పు.
ఏయ్, బ్లాక్ బస్టర్, సూపర్.
ఏం నచ్చింది నీకు సినిమా?
చిరంజీవినే.
అంటే వన్ అండ్ అంతే, ఇంకేం పక్కన ఏం చూడలేదు నువ్వు.
చిరంజీవి అంతే మన.
ఏం అంత పిచ్చేం నీకు?
అది DNA by birth.
అంతే, ఇంకా దానికి
చిరంజీవి తప్ప ఇంకేమీ లేదు.
ఆల్టర్నేటివ్ ఇదే లేదన్నమాట.
అంతే, చిరంజీవి.
సో పాత రోజులు గుర్తొచ్చిందా? చిరంజీవి వింటేజ్ పాత రోజులు.
ఒక గోడ పగులు కొట్టేది, గ్యాంగ్ లీడర్.
స్టెప్స్ ఏదైనా
అది ఎట్లా కర్ణాటకలో ఉండి, కన్నడిగునిగా ఉండి నువ్వు ఇంత తెలుగు, అదే చిరంజీవి సినిమాల మీద నీకు పిచ్చే?
కర్ణాటకలో 1992లో హుబ్లీలో ఘరానా మొగుడు 100 డేస్. కన్నడ వాళ్ళకి చిరంజీవి అంటే మహాప్రేమ. స్వతహా పార్వతమ్మ రాజ్ కుమార్ ఆమె చెప్పింది.
సో ఒక కన్ను డాక్టర్ రాజ్ కుమార్ గారు అయితే ఇంకో కన్ను చిరంజీవినా నీకు? అంత ఇష్టమా? సరే బా. అట్లయితే ఇప్పుడు ఏమన్నా పాటలు పెడతాను, వేస్తావా డాన్స్?
రెడీనా? ఏ పాటకేస్తావు డాన్స్?
ఎనీథింగ్.
ఎనీథింగ్.
ఒకే ఒక స్టెప్ వేసి చూపించు.
అవును, కాదు, డిఫెన్స్లో ఉన్నావు, ఒక ఆఫీసర్ క్యాడర్లో ఉన్నావు, నీకు ఆ ప్రోటోకాల్, ఆ పొజిషన్, ఇదేం అనిపించదా?
పొజిషన్ అన్ని ఏం లే. అక్కడ ఉన్నప్పుడు అక్కడ, ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ.
ఏదైనా మనసులో ఉందంటావు.
See, ఇది ఇంజనీరింగ్ స్టూడెంట్కి ఫస్ట్ స్టాండర్డ్ క్వశ్చన్ వేసినట్లు ఉంది.
అట్లుంది అది.
అది చాలా ఇన్సల్ట్ అది.
Insult.
Hard core fan of చిరంజీవికి అట్లాంటి చిన్న ప్రశ్నలు వేయడం ఆయన బయోగ్రఫీ తెలుసు అతనికి.
చిన్న క్వశ్చన్లు వేయడం.
సరే, ఈ సినిమాలో చిరంజీవి ఏ పాత సినిమాలు రెఫరెన్స్లు నీకు గుర్తొచ్చింది?
రౌడీ అల్లుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఇంటర్వెల్లో మళ్ళీ ఆ గోడ పగులు కొడతారు అన్న, అది గ్యాంగ్ లీడర్.
అవునా? 70 ఏళ్ళలో కూడా చిరంజీవిని అట్లా చూస్తాను.
చిరంజీవి ఎవరు 70 అనింది? 35 మ్యాన్.
నిజంగానేనా?
సినిమాలో 35.
ఆ డాన్స్ అంతా చూసినావా? ఏదో మొబైల్లో లైటింగ్తో స్టెప్, హుక్ స్టెప్.
లేనే లేదు సినిమాలో.
అవునా? అవునా?
లైటింగ్లో లేదు. యురేకా మీ, అది సూపర్ సాంగ్.
అవునా?
పాడే కొంచెం బిట్టు వస్తాయి కదా.
సరే రాపా. జానకిరామ్, ఇంక పోయి భోగి మంటలకు రెడీ చేసుకుంటాం రాపా.
మనం సిటీ నుంచి ఇక్కడికి వచ్చి విలేజ్కి వచ్చినాం కాబట్టి పల్లెలకు సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ చేసుకుని తినాలని ఒక ఆశ ఉంది. ఎందుకంటే
సో మీకేం ఇష్టం చెప్పండి, అదే చేస్తాను నేను.
ఇప్పుడే మన రుక్కమ్మ చెప్పినట్టు సంగటి చేసుకుంటే, చేస్తే మనం కూడా ఎందుకు దాన్ని లేదు, నాకు రాదు.
మీకు వచ్చా సంగటి చేసేది?
అందుకే నేర్పిస్తుంటే పొయ్యిలో చేసి చూపించు.
రేపు చూపిస్తున్నా. లేదు, పొయ్యిలో చేసి చూపిస్తాను.
గ్యాస్లో ఎట్లా?
లేదు, పొయ్యిలో చేసి చూపిస్తాను. ఆ ముద్ద కట్టేది.
ఇప్పుడు పొయ్యిలో చేసి చూపిస్తే మేము ఊరికి పోయి ఇంట్లో పోయి ఎట్లా పొయ్యిలో వండుకుంటాం? అది కూడా
ఏం గ్యాస్? మీరు గ్యాస్లో చేసుకోండి.
వాడుకోవచ్చు.
పొయ్యిలో చేస్తే ఆ రుచి ఏ విధంగా ఉంటుంది నేను రేపు చూపిస్తాను. ముద్ద కట్టడం ఏ విధంగా, మళ్ళీ ఎసురు తెరలించడము, ఆ ఎసురులో మళ్ళీ ఈ పిండి వేసి ఏ విధంగా కలిపి మనము ఉంటలు లేకుండా చేస్తామని నేను రేపు చూపిస్తాను.
తప్పకుండా.
షూర్.
ఓకే.
దానికి మంచి అనపకాయలు ఏదైనా రేపు తెప్పిస్తాను. మంచి రుబ్బి పెట్టిన సాంబార్. ఆయిల్ ఐటమ్స్ లేకుండా ఈ బజ్జీ బోండాలు దీని తంటకే పోకూడదు. ఎందుకంటే ఈ మధ్య కొంచెం ఎక్కువైంది, మీరే చూసినారు కదా ఈ 2-3 రోజులుగా. ఎందుకంటే we have been traveling together, right? చాలా ఒక 5 రోజులుగా మనం ట్రావెల్ చేస్తున్నాము. సాధ్యమైనంత వరకు నన్ను కంట్రోల్ చేస్తాను అన్నారు, రే ఇదేం రా ఏం రా అని. కానీ నేను చెడేది కాకుండా పూర్తిగా మిమ్మల్ని కూడా చెడిపేస్తా ఉన్నాను నేను.
అందుకే సంగటి నేర్చుకుని ఇంక ఎల్లుండి నుంచి సంగటి ఇంట్లో కంపల్సరీ.
మన రాయలసీమ భాషలో చెప్పాలంటే చెనిక్కాయల చట్నీ, రాగి సంగటి రేపు.
రాగి ముద్ద.
సూపర్.
మా కన్నడ చెప్పాలంటే ముద్దే.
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 రే, ఏం రా తింటాం రేపు? చెప్పురా. సంగటి ఇష్టమా? సంగటి అంటే చూడండి, వాడు ఆ సంగటి అంటేనే వాడి ఫేస్లో వచ్చే గ్లో చూడండి, వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి. రే, నీకు దోశ ఇష్టమా సంగటి ఇష్టమారా? నీకు పూరి ఇష్టమా సంగటి ఇష్టమారా? అది ఇట్లుండాల పిల్లలు అంటే. అదే మా పాపను అడిగితే ఫస్ట్ ఏం మా ఇష్టం అంటే ఈ రెండు ఇష్టం కాదు, నాకు లేస్ ఇష్టము అంటుంది.
అంటే మనం కంపేర్ చేసుకోకూడదు, కానీ ఇట్లా పల్లెల్లో ఇంత సింపుల్గా ఏ ఎక్స్‌పెక్టేషన్స్ లేకుండా ఉండేటటువంటి ఈ పిల్లలే ఆరోగ్యంగానూ ఉంటారు, కొంచెం బాగా మైండ్ కూడా బాగా పనిచేస్తుంది. అంతే కదప్పా? సరే, పడకలేస్తాం. ఇంక ఇక్కడ చూసారంటే పూలు ఉంది. ఇంకా రేపు మార్నింగ్ ఈ పూలను మార్కెట్కి తీసుకెళ్తాడు జానకిరాము. ఈ రోజు కూడా ఒక 50 కేజీల వరకు కోపించినాము. రేపు పండగ కాబట్టి ఏదో కొద్దో గొప్పో రేటు రావచ్చు అనేటటువంటి ఆశ. ఇంకా చూసినారంటే అక్కడక్కడ చూడండి నక్షత్రాలు ఈ విధంగా ఉన్నాయి. నక్షత్రాలు మొత్తం క్లియర్, మొత్తం ఆకాశం అంతా క్లియర్ అయిపోయింది. ఎలాంటి మబ్బులు లేదు, ప్రశాంతంగా ఉంది. ఇంకా రేపులే మర్నాడు మకర సంక్రాంతి. మకర సంక్రాంతి రోజు కానీ చూసినారంటే చంద్రుడు, నిండు చంద్రుడిని మనం చూసే అవకాశం మనకు కలుగుతుంది. ఇక్కడ నైట్ టైమ్స్ చూడొచ్చు మనం. సో ఇంకా రేపు మార్నింగ్ మనము లేవాలి, త్వరగా లేచి భోగి మంటలు వేయాలి. కానీ ఇక్కడ మా కజిన్స్ చూస్తున్నారంటే చూడండి, అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు కదా. మా బావ కూర్చొన్నాడు, ఆయన చార్టర్డ్ అకౌంటెంట్, మంచి పొజిషన్లో ఉన్నారు. ఇంకా మా కజిన్ పండుకొని మాట్లాడుతున్నాడు చూడండి, డిఫెన్స్లో ఉన్నారు, BEL, Bharat electronic లిమిటెడ్స్లో. సో మా డిస్కషన్లన్నీ ఎలా ఉంటుందంటే, ఇంకా వీళ్ళు త్వరగా లేచేటట్లు లేదు, ఎందుకంటే ఈ డిస్కషన్లు ఇలాగే జరుగుతూనే ఉంటుంది. అర్ధరాత్రైనా ఏదో ఒక డిస్కషన్ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి చూడాలి. అంటే ఈ రోజు నైట్ ఇంకా నిద్ర లేదులేండి, ఏదో ఒక 1 అవర్ 2 అవర్స్ పండుకొని మళ్ళీ ఉదయం లేవాలి మనము. ఏదేదో టాపిక్స్, ఎందుకంటే అందరూ కొద్దిగా 40 ప్లస్లో ఉన్నాము, ప్లస్ మా కార్తీక్, మా ఇంకో కజిన్ చరణ్ మాత్రం 30 ప్లస్లో ఉన్నారు. బట్ వాళ్ళ వేవ్ లెంత్ కూడా ఆల్మోస్ట్ మా వేవ్ లెంతే.